హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ నలభై రూపాయలు టాప్ రేట్ పలికింది, ఫార్టీ రూపీస్. సన్న చిక్కుడు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. పెన్సిల్ బీన్స్ తొంభై ఎనిమిది రూపాయలు, ninety eight rupees. Ring beans అరవై రూపాయలు, సిక్స్టీ రూపీస్. వైట్ బీన్స్ అరవై తొమ్మిది రూపాయలు, సిక్స్టీ నైన్ రూపీస్. మిర్చి యాభై నాలుగు రూపాయలు, ఫిఫ్టీ ఫోర్ రూపీస్. బీరకాయలు ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్. కాకరకాయలు నలభై ఏడు రూపాయలు, ఫార్టీ సెవెన్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. సొరకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. పాలే వంకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. వరి వంకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. ఉజాలా వంకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. ముల్లంగి పది రూపాయలు, టెన్ రూపీస్. క్యారెట్ ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. బెండకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. అలసంద నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు, twenty one piece bag three fifty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు, eighteen K G bag two fifty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల రూపాయలు, thirty five K G bag two hundred rupees. నాటి కొత్తిమీర కట్ట పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. పుదీనా కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G ఇరవై ఒక్క రూపాయి, ట్వంటీ వన్ రూపీస్.